ఏమండి, రాఘవ్కు పంపించాల్సిన పాతిక వేల గురించి ఏం ఆలోచించారండి?
అదే అర్థం కావటం లేదు లక్ష్మి. ఆ పాతిక వేల సంగతి అలా ఉంచు. కనీసం ట్రైన్ ఛార్జీలకైనా ఇచ్చి నాలుగైదు రోజులు ఎలాగోలా ఆ పాతిక వేలు పంపిద్దామని చెబుదామన్నా ఈ ఐదు వందలైనా పుట్టేటట్లేవు.
ఒక పని చేయండి, నా దుద్దులు తాకట్టు పెట్టి.
వద్దు లక్ష్మి, వద్దు. ఈ సంగతి తెలిస్తే రాఘవ అసలు చదివే మానేస్తానంటాడు. నేనే ఇంకో ప్రయత్నం ఏదైనా చేస్తాను.
గురు, బ్రహ్మాండమైన ఐడియా. ఈ డొక్కు కెమెరా అమ్మేస్తే కనీసం రెండు వందలైనా రావచ్చు.
నేను టెన్త్ క్లాస్ పాస్ అయినప్పుడు మా నాన్నగారు కొనిచ్చిన వాచి ఇది. ఇది అమ్మితే వంద గ్యారంటీ.
ఈ కళ్ళజోడు
ఉంట్రా, ఇవన్నీ అమ్మగా వచ్చిన డబ్బుతో కనీసం మా అన్నని ఈ రాష్ట్రంలో దాటించలేం. ఇంకా ఐదు రాష్ట్రాలు దాడాలి తను. అదేంటి చూడండిరా.
రెండు వేలకు ఒక రూపాయి తక్కువ అయితే కిట్టదురా అంటే జిడ్డులో పట్టుకుంటారు ఎదవా.
అయ్యో, ఏం జెంటల్మెన్ గారు, ఏంటి గొడవ?
ఏం లేదు బాబు, మా ఇంట్లో అద్దెకున్న మనిషిని ఖాళీ చేయించి పెట్టవయ్యా అన్న కాస్త రౌడీజం చేసి దానికి రెండు వేలు అడిగాడు. కొంచెం తగ్గించుకోవయ్యా అన్నాను, చాచి లంపకాయ కొట్టాడు.
ఇదిగో మంచి బేరం, వెయ్యి రూపాయలు ఇస్తావా? నీ ఇల్లు ఖాళీ చేయించి పెడతాం.
వెయ్యి రూపాయల? అయితే పదండి.
ఏంటి పదండి, అవన్నీ మా వల్ల కాదు, మా గురువు వల్లే అవుద్ది. అడుగో.
నమస్కారం గురువు గారు.
వెయ్యి రూపాయలకు మంచి బేరం ఒప్పుకున్నాం గురు. నువ్వు కొంచెం రౌడీజం చేసి ఇల్లు ఖాళీ చేసి పెట్టాలి.
రౌడీజం చేసి పెట్టాలా? రఫ్ ఆడిస్తాయేమనుకున్నావా?
పాపం ఆయన ఇల్లు ఆయన ఖాళీ చేయించి పెట్టడంలో తప్పే ఉంది, న్యాయమే కదా. ఒప్పుకో గురు
ప్లీజ్.
అంతేనంటావా? సరే
బాబు, ఒక మాట, అది సామాన్యురాలు కాదండి.
రాలు అంటున్నాడు, కొంపతీసి ఆడదా?
అవునండి.
ఆడదాని మీద నా ప్రతాపం చూపించడమా? సిగ్గులేదు. పోతలే.
బాబు బాబు, మీరు ఒక్కసారి వచ్చి చూడండి. అది ఆడది అనుకుంటే మీరు తలొకతోనూ నన్ను తనండి. ఇదెక్కడ ఆడదురా అనుకుంటే మీ హెల్ప్ మీరు చేయండి, మీ డబ్బులు మీరు తీసుకోండి.
పద.
ఇదేనండి ఇల్లు.
చెప్పానుగా, వెళ్ళు.
తప్పదంటారా?
మరేం భయం లేదు, వెళ్ళు. వెంట్రా.
మా ఫ్యామిలీ రోడ్డు మీద ఉందమ్మా.
మాస్టారు, మాస్టారు,
అందుకని ఆరు సార్లు వస్తారా? ఈ వంక మీద నా శీలాన్ని దోచుకుందామనేగా ఈ కన్యాకుమారి శీలం
మా ఫ్యామిలీ రోడ్డు మీద ఉంది తల్లి.
చాలా గొప్ప తల్లి.
అయ్యా అమ్మా, వద్దు వద్దు అన్నాను, వెళ్ళు వెళ్ళు అన్నారు. తీరా లోపలికి వెళ్ళి చూస్తే అది మాత్రం ఆడదు కాదండి బాబు.
దీని సంగతి నేను చూస్తా.
ఏ పిల్లడా, నా చేయి పట్టుకుని బజార్కి లాగేంత మగాడువా నువ్వు?
ఏయ్
ఎంత ధైర్యం నిన్ను!
ఏయ్ కోట చేయి చూసావా ఎంత రఫ్గా ఉందో? నాతో పెట్టుకోకు, రఫ్ ఆడించేస్తా.
నువ్వు నాతో పెట్టుకోకు, నీ పని చెప్తాను. సూరమ్మత, అప్పాయమ్మ, వెంకాయమ్మ, సీతమ్మత.
నోరు మూయ్, పొడుస్తా. పీకు నీ బోర్డు పీకు,
ముయ్, ఈ కత్తి ముయ్,
పొడుస్తా. బోర్డు పీకో, దీన్ని బోర్డు పీకో.
కత్తి ముయ్.
రాయ్, మీరు లోపలికి దీని తాలూకా ఏ దొరుకుతా తీసి బయటపడండి.
హలో మేడం, ఒక్క ఫోటో.
Just wait.
గొంతులో పొడుస్తా, పోదలే పీకో. రే చిన్నానాయ్, నువ్వు రేపే ఢిల్లీ వెళుతున్నావు. వారం తర్వాత ఆ పాతివేలు నీకు అన్నయ్య పంపిస్తాడు. ఇదిగో నీ ప్రయాణపు ఖర్చులు ఐదు వందలు.
ఏంటి అన్నయ్య ఏమన్నాడా?
అన్నయ్య ఆజ్ఞ అనుకో, నా రిక్వెస్ట్ అనుకో, ఇస్తున్నాను తీసుకో.
ఈ డబ్బు నీకెక్కడిది?
యక్ష ప్రశ్న వెయ్యొద్దు, ఇస్తున్నా తీసుకో. అంతేగాని ఎక్కడి నుంచి వచ్చాయి ఎలా వచ్చాయని డీటెయిల్స్ మాత్రం అడగద్దు.
ఆ డబ్బులు నీకు ఎక్కడైరా?
చెప్పానా యక్ష ప్రశ్నలు వెయ్య.
అడుగుతున్నది నేను. ఎక్కడదిరా ఈ డబ్బు నీకు?
అన్నయ్య కూప్ చిక్కు చిక్కు
అదే ఈ డబ్బు ఎక్కడిదా నీకన్నా అడుగుతున్నాను, చెప్పరా.
అలా దబాయిస్తా ఉంటానే నేను ఏదో దొంగతనం చేసినట్టు జోబులు కొట్టేసినట్టు.
అయితే రౌడీ చేసి సంపాదించావా?
నాన్న రౌడను గాను.
అయితే అప్పు చేసావా? అది చేయికి ఇది చేయికి ఇంతలో నేను నీకు ఇంత డబ్బు ఎలా వచ్చిందిరా?
ఏమిట్రా పెద్దోడా దబాయింపు? వాడు ఏం చెప్తే అది నిజం. వాడు ఎవరనుకుంటున్నావు? సాక్షాత్తు
అన్నయ్య ఇప్పుడు వివరాలు ఏమీ అడగద్దు, అన్ని తర్వాత వివరంగా చెప్తాను.
వివరంగా చెప్తాడు.
వదినా తప్పు, వదినా వదినా, ఇదిగో వదినా, అన్నయ్య కోరిక ప్రకారం నీకు పట్టు చీర, బంగారు నగలు.
ఏం బాబు?
బంగారు నగలా?
బంగారు నగలంటే బంగారు లాంటి గిల్ట్ నగలు.
అయితే రాత్రి మేము మాట్లాడుకున్న మాటలు.
అన్నయ్య ఇప్పుడు వివరాలు అడగద్దు, అన్ని తర్వాత వివరంగా చెప్తాను అన్నానా?
ఇప్పుడు వివరాలు ఏం అడగద్దు, తర్వాత అన్ని వివరంగా చెప్తానన్నాడా?
ఆ వివరాలు నేను చెప్తాను.
అమ్మని, ఇది ఇంటి దాకా వస్తుందని తెలిస్తే అక్కడే నరికి పాతేసేవాడిని.
ఎవరమ్మా నువ్వు? సామాన్తో పాటు దిగిపోయావు?
రావే రఫ్ ఆడతా.
ఎక్స్క్యూజ్ మీ,
నిన్ను ఏమిటి ఏమిటి దౌర్జన్యం? ఇంట్లో వచ్చింది కాకుండా గది గది వెతుకుతున్నావా?
నా శీలం ఏ గదిలో భద్రంగా ఉంటుందో చూసుకుంటున్నాను.
నీ శీలం ఆ కోట చేజులంత రఫ్గా ఉందో రఫ్ ఆడించేస్తా.
కొట్టువయ్యా కొట్టు, నీతో రఫాడించుకోవడానికి వచ్చాను, కొట్టు.
లేదు నాకు
బామ్మ, ఈ ఇంటికి పెద్ద దిక్కులా ఉన్నారు, పైగా ఆడవారిలాగా ఉన్నారు. ఈ ఆడదాని బాధను అర్థం చేసుకోండి. ఈ భారతదేశంలో ఒక ఆడదాని శీలానికి భద్రత లేదా? కనీసం ఇంట్లో
శీలం అంటే నీ బొంద, ముందు నీ బొత్తాలు భద్రంగా పెట్టుకో.
నా శీలం బామ్మగారు చూసారా? మీ ముందు ఇలా చూస్తున్నాడు.
ఏ నాకంతా అర్థం అవుతూనే ఉందిరా, నాకుండే అనుమానాలు నాకున్నాయి.
నాయనమ్మా, నేను అంటోను కాదు నాయనమ్మా, నేను ఆ పని
నువ్వు పద, నోరు మూసుకుని పద. ఎరా ఏమిటి నువ్వు చేసిన పని?
నాయనమ్మా,
వాళ్ళ నలుగురిలోనూ అడిగితే తలా ఒక తన్ను తంతారేమోనని ఇక్కడికి తీసుకొచ్చా. ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయికి నీకు సంబంధం ఏమిటి?
నాయనమ్మ నిజంగా నాకు ఎలాంటి సంబంధం లేదు.
ఏ సంబంధం లేదా?
శబరి, ఏం జరిగింది?
అయ్యో దేవుడు, నువ్వు వచ్చావా?
అవును శబరి, నా శబరి ఆవేశం చూసి ఏం జరిగి ఉంటుందా అని వచ్చాను. ఏం జరిగింది
ఇంకా ఆవేశం ఏమిటయ్యా? నీ అంశతో పుట్టిన నీ మనవడు ఏం చేశాడో చూడు. ఆ అమ్మాయిని ఎవరినో తీసుకొచ్చాడు. ఏనాడైనా మన ఇంట్లో వంట ఉందా?
శబరి? నువ్వు అనుకున్నట్టుగా చిన్నవాడు అలాంటి వాడు కాదే, నువ్వు అనవసరంగా ఆవేశపడుతు.
చాలేవయ్యా అని సమర్థిస్తున్నావు. ఆ పిల్లేమో నా శీలమో నా శీలమో, నీ రోడ్డును పడ్డా నీ రోడ్డును పడ్డా అని అంటుంది. ఇప్పుడు ఏ ఆధారం లేని ఆ పిల్లని మన ఇంట్లో పెట్టుకోవాలా అక్కర్లేదా?
చూడు శబరి, నువ్వు కొంచెం చూసి చూడనట్టు.
ఏంటి చూసుకోపోయేది?
నాయనమ్మా, ఏం జరిగింది?
అయ్యో నా దేవుడు, వెళ్ళిపోయావు.
ఎవరే, ఎక్కడికి పోయారే?
అక్క, దిక్కు ముక్కు లేని ఆడదాన్ని, భద్రత లేని ఏ ఇంట్లోనైనా ఉన్నాననుకో, నా శీలం రౌడీల పాలవదా? పోనీ భద్రతగా ఇల్లు ప్రయత్నిద్దామన్నా వేల మీద డిపాజిట్ కట్టాలి. శీలవతనైనా నేను అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకురాను?
నేను ఆ అమ్మాయి విషయంలో ఒక నిర్ణయానికి వచ్చాను. నువ్వు నాకు అడ్డు పడ్డావో నా మీద ఒట్టే.
నాయనమ్మా, అయ్యో.
నీకు అనుకూలమైన ఇల్లు దొరికే వరకు నువ్వు ఇక్కడే ఉండమ్మా.
నిజమండి? Thanks
అవునమ్మా, నువ్వు ఇక్కడే ఉండు.
బామ్మ. తప్పుకోండి చిన్న బావగారు. బామ్మ, మీరైనా నా బాధను అర్థం చేసుకున్నారు. నా రూమ్ ఎక్కడా? రైటా లెఫ్టా?
రైటే, బాత్రూమ్ ఉంది, వెళ్ళు,
నోరు మీరా, ఇటెళ్ళమ్మా.
Thanks బామ్మ.
తర్వాత చూసుకుంటాను.
తప్పక.
రఫ్ అర్థ
ఏమిట్రా వేలు చూపిస్తున్నా?
ఒకవేళ కదే మొత్తం ఐదు వేలు చూపించి ఇక్కడే ఉండు అంటున్నాను.